డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచ్ల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
సో సార్, మీ గురువు గారు ఒక ఆయన గుంటూరులోనో ఏపీలో ఒక ఆవిడది గోర్లు చూసి మీకు ఎవరో పాయిజన్ చేశారు అని చెప్పేసి చెప్పారంట. అది వాటర్ వల్ల అయింది అని చెప్పేసి ఒక స్టోరీ కూడా ఆయన ప్రొఫైల్లో రాయడం జరిగింది. మీ ప్రొఫైల్లో మీరు రాయడం జరిగింది. అసలు ఇన్సిడెంట్ ఏంటి సార్? గోర్లు చూసి మనకి ఇలా health కండిషన్ ఎట్లా గుర్తుపట్టారు సార్ అది?
అంటే చాలా గోర్లు చాలా విషయాలు చెప్తాయండి. ఇప్పుడు మీరు గోర్లు చూడగానే మరీ తెల్లగా ఉన్నాయనుకోండి, రక్తం తక్కువగా ఉన్నట్టు. అదేవిధంగా క్లబ్బింగ్ అనే ప్రాబ్లం ఉంటుంది. క్లబ్బింగ్ అనే ప్రాబ్లం ఏంటంటే లోపల హార్ట్ డిసీజ్ ఉన్నట్టు చూడగానే మనం గుర్తుపట్టచ్చు. సైనోసిస్ అంటారు, అంటే బ్లూగా వేళ్ళు కనపడటం. అవి రెండు కలిపి ఉన్నాయంటే క్లబ్బింగ్ ప్లస్ సైనోసిస్ అని పుట్టుకతో గుండె జబ్బు ఉంది అని అర్థం. ఇట్లా చాలా విషయాలు మేము గోర్లు చూసి గుర్తుపట్టడం అనేది మేము జరుగుతుంది. అందరు డాక్టర్లు కూడా చేస్తుంటారు, కొత్తది కాదు. కాకపోతే మా గురువు గారు కనిపెట్టింది చాలా రేర్ ప్రాబ్లం.
అదే సార్, విషం ఉంది అని.
ఎందుకనంటే అది చాలా వింతగా జరిగిన ప్రాబ్లము. ఆయన దగ్గరికి ఒక పేషెంట్ వచ్చి నాకు బాగా బాడీ అంతా తిమ్మిర్లు అవి వస్తున్నాయి, వామిటింగ్స్ లూజ్ మోషన్స్ వచ్చిన తర్వాత ఇట్లా తుమ్మిర్లు అవుతున్నాయి, మా ఫ్యామిలీకి మొత్తానికి ఇట్లాగే వచ్చినాయి, ఫస్ట్ టైం ఒకసారి ట్రీట్మెంట్ అయిపోయింది, తర్వాత మా అత్తగారు చనిపోయారు ఇదే ప్రాబ్లంతో, తర్వాత మేము ఆ దినానికి వెళ్ళిన టైంలో కూడా మళ్ళీ ఇట్లాగే ఫుడ్ పాయిజనింగ్ లాగా వస్తే ఆ వాటర్ సప్లైని చెక్ చేసినప్పుడు ఈకోలై అనే బ్యాక్టీరియా ఉందని తెలిసింది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ తీసుకున్నా కూడా నాకు ఇంకా తిమ్మిర్లు వస్తున్నాయని చెప్పి ఆయన తారకనాథ్ గారి దగ్గరికి ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు ఆయన ఇమీడియట్గా చూస్తూనే గోల్డ్ చూడగానే మీస్ లైన్స్ అనేవి ఉంటాయి. మీస్ లైన్స్, MEE అంటారు అనమాట, మీస్ లైన్స్. ఆ మీస్ లైన్స్ అనేవి కనపడగానే ఇవి ఆర్సనిక్ పాయిజనింగ్ అయి ఉంటుంది అనేది ఆయన గుర్తుపట్టడం జరిగింది. అది చాలా డిఫికల్ట్ డయాగ్నోసిస్, ఇమీడియట్గా ఆయన గుర్తుపట్టడం జరిగింది. అంటే అది ఆయన చూసి దాన్ని గుర్తుపట్టి దాన్ని ఇమీడియట్గా ఆవిడకి ఆర్సనిక్ లెవెల్స్ చేయించి, వాళ్ళ మామగారు హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో ఆయనకి ఆర్సనిక్ లెవెల్స్ చేయించి, తర్వాత వాళ్ళ హస్బెండ్ ఎవరు ఉన్నారో యుఎస్లో ఆయనకు కూడా ఆర్సనిక్ లెవెల్స్ చేయడం జరిగింది. చూస్తే అన్నిట్లో కూడా ఆర్సనిక్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయని వచ్చి ఇది ఆర్సనిక్ పాయిజనింగ్ అని తెలిస్తే ఎట్లా అయింది అని అంటే, ఈ అమ్మాయి వాళ్ళ హస్బెండ్కి ఒక సిస్టర్ ఉన్నారు డాక్టర్ గారు, ఆవిడ యూకేలో ఉంటారు. ఆ యూకేలో ఉన్న డాక్టర్ గారు వాళ్ళ హస్బెండ్కి ఏదో ప్రాబ్లం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ హస్బెండ్ ఆయన ఫార్మసిస్ట్ అయింట, ఆ ఈ డాక్టర్ అయితే. సో ఆయన తన డాక్టర్ వైఫ్ని ప్లస్ ఫ్యామిలీ మొత్తాన్ని నిర్మూలించడానికి అన్నట్టుగా ఇక్కడ మియాపూర్లో వాచ్మెన్ సన్ పట్టుకొని ఒక ఆర్సనిక్ శాంపుల్ తెప్పించి వాళ్ళు తినే ఉప్పులోను కారంలోను ఆర్సనిక్ కలిపి తద్వారా ఆ ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అయ్యేటట్టు చేయటం జరిగింది అనేది తెలిసింది. అదంతా ఒక్కసారి మా డాక్టర్ గారు, ఆ ప్రొఫెసర్ గారు ఆయన వేళ్ళు చూసి క్లియర్గా చెప్పేయడం జరిగింది, ఇది ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం ఉంది, ఇది ఏదో విషప్రయోగం జరిగింది అని. అందుకని డాక్టర్లు అందరూ చాలా అలర్ట్గా ఉండాలి. ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేయని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకి షెర్లాక్ హోమ్స్ చెప్పినట్టుగా all possibilities are ruled out, whatever limited possibility, however is the remote is the possibility, we should definitely entertain that అని చెప్తారు షెర్లాక్ హోమ్స్. అదేవిధంగా ఆయన కనిపెట్టడం జరిగింది. దాన్ని వరల్డ్ వైడ్ అందరు డాక్టర్లు అప్రిషియేట్ చేయడం జరిగింది. అంటే ఇనిషియల్గా అది నేను రాసేది ట్విట్టర్లో పెట్టినప్పుడు మొత్తం ప్రపంచం అంతా చూసి ఓకే ఇంత బాగా చెప్పచ్చా ఒక విషయాన్ని గోళ్ళని చూసి అని చెప్పడం జరిగింది. సో అది నిజంగా ఒక మార్వలెస్ థింగ్. దానివల్ల ఏమైపోయిందంటే ఒకళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ అత్తగారు చనిపోయినా కూడా మిగతా వాళ్ళందరినీ బతికించుకోగలిగారు. ఇప్పుడు వాళ్ళ ఆర్సెనిక్ పాయిజన్కి సంబంధించిన ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు.
ఓకే సార్, ఒక్కసారి ఒక్క final question sir. Vitamin D అనేది మనందరికీ అవసరం సార్, నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ డైలీ మార్నింగ్ ఒక 10 నిమిషాలు కూర్చుంటే వైటమిన్ డి సరిపోయేంత వస్తుంది అని చెప్పి ప్రతి డాక్టర్ చెప్తున్నారు. టాబ్లెట్స్ వేసుకునే పరిస్థితికి వచ్చాం సార్. లిటరల్లీ చాలామందికి వైటమిన్ డి డెఫిషియన్సీ ఉందని టాబ్లెట్స్ వేసుకుంటున్నారు సార్. సో యాజ్ ఎ డాక్టర్గా would you recommend tablets sir for that?
అంటే ఇది మనం చాలా జాగ్రత్తగా అంచనా వేయాలి. మీరు అడిగిన ప్రశ్న చాలా మేజర్ సోర్స్ ఉన్న ప్రశ్న. ఎందుకంటే ఇండియాలో సన్లైట్కి కొరత లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యూకేలో తీసుకోండి, లేకపోతే బాల్టిక్ రిపబ్లిక్స్ తీసుకోండి, లేకపోతే స్కాండినేవియన్ కంట్రీస్ తీసుకోండి, అక్కడ సన్లైట్ తక్కువగా ఉంటుంది. అందుకని వాళ్ళు సప్లిమెంట్స్ తీసుకుంటున్నారంటే అర్థం ఉంది. ఇండియాలో ఎందుకు సప్లిమెంట్ తీసుకుంటున్నారు? ఇండియాలో కావాల్సినంత ఎండ ఉంది కదా, మనం సోలార్ పవర్నే బ్రహ్మాండంగా వాడుకుంటున్నాం కదా, మనం ఎందుకు తీసుకోవాలి? అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు రెండు ఉన్నాయి. ఒకటి కల్చరల్ విషయము, ఇంకొకటి మెడికల్ విషయం. కల్చరల్ విషయం ఏం తెలుసుకోవాలంటే మనకి ఇండియాలో ఫెయిర్గా ఉండేవాళ్ళని అందంగా భావించడం అనేది మనం ముందు నుంచి చూస్తున్నాం. బాగా తెల్లగా ఉన్నవాళ్ళు అందంగా ఉన్నట్టు మన దగ్గర. ఇప్పుడు మీరు అన్ని వివాహ పత్రికల్ని చూసినా కూడా, లేకపోతే అడ్వర్టైజ్మెంట్స్ మ్యాట్రిమోనియల్ యాడ్స్ చూస్తే వీటిష్ కాంప్లెక్షన్ అని, ఫెయిర్ కాంప్లెక్షన్ అని కంపల్సరీ రాసి ఉంటుంది, ఎంత డార్క్గా ఉన్నా సరే సార్. సో ఎందుకంటే అది మనం అలా ట్యూన్ అయి ఉన్నాం. మన సినిమాలు కావచ్చు, మన అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, తెల్లగా ఉండేవాళ్ళు అందంగా ఉంటారు అన్నది మనకి భావన. కాబట్టి మనలో ఎవరు నల్లగా అవ్వాలని కోరుకోరు. అందుకని మనలో ఎక్కువగా ఎవరు కూడా ఎండలో కూర్చోవడానికి ఇష్టపడరు. ఒకవేళ ఎండలోకి వెళ్ళినా కూడా మనం మొత్తం కవర్ చేసుకొని ఉంటాం బాడీని. కల్చరల్గా ఇంకొకటి ఏంటంటే మనం బాడీని ఎక్స్పోజ్ చేసుకోం. ఇప్పుడు వెస్ట్రన్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారంటే జస్ట్ ఒక లాగు వేసుకొని అమ్మాయిలు కావచ్చు సన్ బాతింగ్ చేస్తుంటారు. మనం అట్లా చెయ్యం. మనం బయటకు వచ్చినప్పుడు కూడా కంప్లీట్గా వస్త్రధారణ ఉంటుంది. కాబట్టి మనకి విటమిన్ డి అబ్జార్ప్షన్ అనేది తక్కువ ఉంటుంది. ఇది మన కల్చరల్ ప్రాబ్లం. రెండోది మెడికల్ ప్రాబ్లం అని చెప్పాను కదా, మనకి మెలనిన్ తెల్లవాళ్ళకన్నా ఎక్కువగా ఉంటుంది. స్కిన్లో మెలనిన్ ఎక్కువ ఉండటం వల్లనే మనం బ్రౌన్ గాను కొంతమంది డార్క్ కలర్లోనూ ఉంటాం మనం. సో ఇలా మనం రంగు తక్కువగా ఉండడంతో పాటుగా ఆ మెలనిన్ కంటెంట్ వలన స్కిన్ నుంచి అబ్జార్బ్ అయ్యే విటమిన్ డి మనకి తక్కువగా ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక తెల్ల అమ్మాయిని మిమ్మల్ని ఇద్దరిని ఎండలో ఈక్వల్ అమౌంట్ ఆఫ్ టైంలో ఈక్వల్ స్కిన్ ఎక్స్పోజర్లో కూర్చోబెడితే మీకు అబ్జార్బ్ అయ్యేది తక్కువ ఉంటుంది, తెల్లగా ఉండే యూరోపియన్ అమ్మాయిలకి అబ్జార్ప్షన్ ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఇండియాలో విటమిన్ డి డెఫిషియన్సీ అంత ఎక్కువగా ఉంది. కాబట్టి మనం విటమిన్ డి డెఫిషియన్సీ అని మనం ఎండలో కూర్చోండి అని చెప్పినప్పటికీ కూడా ప్రజలు అది పాటించగలిగే అవకాశం తక్కువ కల్చరల్ ట్యాబ్ వల్ల. ఇప్పుడు వాళ్ళు ఉన్నా కూడా ఒక నెల లోపల వాళ్ళు అది నిలబడినా కూడా రంగు మారగానే వాళ్ళు ఎమ్మటే కొంచెం కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి క్రీములు అవి రాసేసి ఎండకి సన్లైట్కి ఎక్స్పోజ్ కాకుండా ఉండి మళ్ళీ దానికి సంబంధించిన విటమిన్ డి తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి మనకున్న పరిస్థితుల్లో ఇండియాలో ఒక కల్చరల్ ప్రాబ్లము ప్లస్ ఒక మెడికల్ ప్రాబ్లం, ఈ రెండింటి వల్ల కూడా మనం సప్లిమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే సప్లిమెంట్స్ తీసుకునేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బి కాంప్లెక్స్ విటమిన్స్ లాంటిది కాదు విటమిన్ డి. విటమిన్ డి ఏంటంటే ఎక్కువైనా కూడా సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని విటమిన్ డి తక్కువ ఉంటేనే తీసుకోండి. తక్కువ లేకుండా జనరల్గా ఒక పిప్పర్ బిళ్ళలాగా లేకపోతే ఒక సిరప్ వారానికి ఒకటి ఇట్లా రొటీన్గా వేసుకునే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే విటమిన్ డి తక్కువ ఉంటే ఎలాంటి symptoms ఉంటాయో, విటమిన్ డి ఎక్కువ వచ్చినా కూడా దాన్ని హైపర్ వైటమినోసిస్ డి అంటారు, అది వచ్చినా కూడా ఇలాంటి సిమ్టమ్సే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆచితూచి తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి, అవసరమైతే తప్పకుండా తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది సప్లిమెంటేషన్ మాత్రమే, ఇదేదో మెడికల్ ట్రీట్మెంట్ కాదు, కెమికల్ కాదు, మన బాడీలో ఉండేదే మనం తీసుకుంటున్నాం. కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు మనకు కావాల్సిన మోతాదులో తీసుకుంటే.
Thank you sir, thank you so much. So చూశారు కదా మీ maximum of the main doubts, maximum ఒక ఫస్ట్ 5 టాప్ 5 డౌట్స్ని అండ్ అలాగే హార్ట్ ప్రాబ్లం వచ్చేటప్పుడు ముందస్తుగా ఎలాంటి symptoms కనిపిస్తాయి, ప్రతి దానికి కార్డియాలజిస్ట్ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు. సో ముందస్తుగా టెన్షన్ పడకండి. భయం క్యాన్సర్నైనా కూడా చిన్న చిన్న వ్యాధుల్ని కూడా భయం అనేది అదేదో డైలాగ్ ఉంటుంది కదా, అల్సర్ అయినా చంపేస్తుంది అన్నట్టుగా. సో మనం ఎప్పుడు కూడా భయపడకుండా స్ట్రాంగ్గా ఉంటే ఖచ్చితంగా మనకి ఎలాంటి ప్రాబ్లం రాదు. సో ఇంకో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి క్యూబ్ టీవీ.